రాజులకే మహారాజు, కృప చూపే దేవుడవు, నడిపించే నజరేయుడా, కాపాడే కాపరివి.
ఆ చూసిన వీడియోని బట్టి నీకేమనిపించింది కార్తీక్?
ఆ సింహం ఏమో యేసయ్య, సింహంతో ఉన్నది పిల్లలు. ఆ సింహంతో ఉన్నదేమో మనం.
పెద్ద సింహం అయితే చిన్న సింహం మనము. చిన్న సింహంకి నడక నేర్పుతాడు యేసయ్య. మనకి నడక నేర్పుతాడు.
అమ్ములు, కూర్చోవాలి.
సింహమేమో అడవికి రాజు. సింహం ఎట్లా నడుస్తుంది? సింహం పిల్ల సింహం లెక్క నడుస్తుంది. మనకు రాజు ఎవరు? యేసయ్య. యేసయ్య అడుగుజాడల్లో మనం నడవాలి. యేసయ్య ఎలా ఉంటే అలా మనం ఉండాలి. ఆ సింహం ఎలా అయితే నడుస్తుందో సింహం పిల్ల కూడా అట్లనే నడుస్తుంది. మనం కూడా దేవుడు ఎలా నడుస్తాడో మనం కూడా అట్లనే నడవాలి. దేవుడు అడుగుజాడల్లో ఉండాలి.
దేవుని వెంబడించుకుంటూ వెళ్తే దేవుని మార్గంలో యేసయ్య మన గమ్యాన్ని చేరుతాడు. పెద్ద సింహమేమో యేసయ్య, చిన్న సింహమేమో మనము. దేవుణ్ణి వెంబడించాలని తెలుసుకున్నాం. దేవుణ్ణి వెంబడించాలని, దేవుణ్ణి వెంబడించాలని తెలుసుకున్నాం.
ఓకే.
పెద్దదేమో యేసయ్య, చిన్నదేమో మనం. అయితే మనము పెద్ద యేసయ్య ఎట్లా నడితే మనం కూడా అట్లా నడవాలి. యేసయ్య మార్గం, సత్యం, జీవం.
అడవికి రాజు సింహం కాబట్టి మన రాజు ఎవరు? యేసయ్య. కాబట్టి మనం ఎవరు? ఆ చిన్న పిల్లలు. కాబట్టి ఆయన ఎలా నడిచిండో మనం కూడా అలా నడిచి ఆయన మార్గంలోనే మనము, ఆ సింహం ఎట్లయితే ఆయన తండ్రి మార్గంలో నడుచుకుంటే అయితే ఎట్లా గమ్యస్థానానికి చేరుకుందో, మనం కూడా ఆయన మార్గంలో నడిస్తే మనం కూడా పరలోకానికి అంటే యేసయ్య దగ్గరికి మనం చేరుతామని అర్థం.
విజయాన్ని.
ఆ పాట చూస్తే నాకైతే అనిపించింది ఏంటిదంటే, మనం తండ్రిని వెంబడించాలని. అంటే అక్కడ పెద్ద సింహమేమో ఏసయ్య, చిన్నగా ఉన్నదేమో మనము. అంటే ఆ చిన్న సింహం అనేది అచ్చులను బట్టి వాళ్ళ తండ్రి ఎక్కడున్నాడో గుర్తుపట్టి తండ్రి దగ్గరికి వెళ్ళింది కదా. సో మనం కూడా మన దేవుడుని కనుగొని దేవుని వెంబడించాలని, దేవుడు చెప్పిన విధంగా దేవుణ్ణి అనుసరించాలని
మనము దేవుని వెంబడించుకుంటూ దేవుని మార్గంలో వెళ్తే దేవుడు మనల్ని గమ్యం చేరుస్తాడు.
ఇప్పుడు వాళ్ళు చెప్పిందే మళ్ళీ చెప్పింది అనుకోకుండా, మామూలుగానైతే రాజు మనకు ఏసయ్యనే రాజు కాబట్టి ఫస్ట్ సింహం ఏమో ఏసయ్యతో వెళ్ళిపోయింది. అంటే దేవుని వివరించిన ఏసయ్యతో గమ్యం చేరింది. అంటే సెకండ్ ఏమో తప్పిపోయింది. తప్పిపోతే దేవుడు మాట రెండునే కదా.
అంటే ఒకటే కదా, ఒకటే ఏం చెప్పాలనుకుంటే.
అయితే తప్పిపోతే దేవుడు అంటే సింహం అక్కడ అరిచింది కదా, అంటే మనం కూడా అట్లా ఎక్కడ ఉన్నదో ఆ స్వరం విని అక్కడికి వచ్చినప్పుడు ఆ కాళ్ళు అచ్చులు చూసి సింహం వెళ్ళింది. అంటే దేవుని మార్గంలో ఆ దేవుడు ఎక్కడున్నాడని గమ్యం చేరడానికి ఆ అచ్చులు చూసి వెళ్ళింది కదా. మనం కూడా ఆ విధంగా దేవుని మాట విని దేవుని అడుగుజాడలో నడవాలి, దేవుని మార్గం చేరుతుందని ఒకటైతే నాకు చిన్నగా అర్థమైంది. మొత్తం విని చూడలే అసలు స్టోరీ సరిగా.
ఇప్పుడు మనం చూసిన పిక్చర్లో సింహం అయితే అడవికి రాజు కదా, మనందరికీ రాజు యేసయ్య. ఆ సింహము అడవిలో ఉండి అరిచినప్పుడు దాని పిల్ల ఉంటది కదా, అది ఆ స్వరం విని తన అడుగులు చూస్తూ వెంబడించింది. తన ఆ స్వరం విని తన దగ్గరకు వచ్చింది. అదే విధంగా మనం దేవుని స్వరం విని ఆయనను, ఇప్పుడు సింహం ఎట్లా అడవికి రాజు, మన అందరికీ రాజు యేసయ్య. మనం కూడా ఆయన స్వరం విని ఆయన అడుగుజాడలు నడుస్తూ ఆయనలాగా ఉండాలని నాకు అది అర్థమైంది.
చూసిన దాంట్లో మనకు అర్థం, నాకు అర్థమైంది, మనకు అర్థమైంది కాదు కానీ, అయితే అడవికి రారాజు సింహము, అట్లనే దేవుడు మనకు రారాజు దేవుడు. అయితే దేవుని ఇప్పుడు సింహం వెనకాల ఒక చిన్న పిల్ల ఉంది. అది సింహము దేవుడు, ఆ చిన్న పిల్ల నేను. అయితే నేను కొన్నిసార్లు దేవుని వెనకాల వెళ్తున్నా, అయినను కొన్ని లోకంలో ఉన్న ఆశలు నన్ను పక్కదో పట్టిస్తుండు. పట్టించినప్పుడు తండ్రి ఇప్పుడు దేవుడు ఏం చేస్తుండు, గద్దిస్తుండు, నువ్వు అటు వెళ్ళొద్దు అని నన్ను మందలిస్తాడు. మందలించినప్పుడు నేను విని దేవుని సైడ్ వెళ్తే గమ్యాన్ని చేరుకుంటా, సాతానుకు లోబడి లోకం వైపు వెళ్తే నాశనానికి వెళ్తా. కానీ దేవుడు అలా వెళ్ళకుండా నన్ను గద్దించి లోకం నుండి విడిపించి దేవుని చెంతకు నన్ను నడిపించిండు. నాకు అది అర్థమైంది.
వాక్యమే చెప్తా, ఎందుకంటే మీరు ఎంతసేపు కదా ఒక రెండే ఫిగర్ చూపెట్టిందా? సింహము సింహం పిల్లే చూపెట్టిందా?
ఒక్క 30 సెకండ్స్ వీడియో అంతే అది.
అంతే అంటారు. వాక్యంలో ఉన్నదమ్మా,
ఏం చేస్తుంది?
కీర్తనల గ్రంథంలో రాయబడి ఉన్నది, సింహం పిల్లలైనా ఆకలి కొంటవి కానీ తన పిల్లలు ఎన్నడూ ఆకలి కొనవని ఉన్నది. రెండవది ఏంటంటే, గర్జించు సింహం వలె ఎట్లా శాపాలు వెతుకుతున్న తిరుగుతున్నాడు ఎవరు మింగుదునా. కాబట్టి మనము ఆ సింహం దగ్గర సింహం పిల్ల ఉన్నట్టు ఆ రారాజు యేసయ్య దగ్గర మనం ఉంటే ఎలాంటి భయం రాదు. మన చింత యావత్తు ఆయన మీద వేసి ఉంటుంది. నేనైతే వాక్య ప్రకారంగా చెప్పాను.
అందులో ఉన్న మీనింగ్ దాదాపుగా అదే. కాబట్టి అందరికీ అది అర్థమయ్యేటట్టు దేవుడు మాట్లాడాడు. అయితే సరే అన్ని విషయాలు దాదాపుగా చెప్పేశారు. ఒక్కటి నేను చివరిగా చెప్పేది ఏంటంటే, ఆ చిన్న సింహం ఉంది కదా, ఏం చేసింది చెప్పండి? సింహం అడుగు పెద్దది, ఆ చిన్న చిన్న కాళ్ళతో అది వచ్చి అక్కడ పెట్టి ఇట్లా చూసింది. చూసిందా? ఎటువైపు చూసింది? చూసింది. చూసి ఆ అడుగు జాడలు నడుచుకుంటూ వెళ్ళింది. వెళ్ళిన తర్వాత అక్కడ కూర్చుంది. కూర్చున్నదా? కూర్చొని వట్టి కూర్చోలే. అది ఎట్లయితే ఇట్లా కొదుమ సింహం ఎట్లయితే ఇట్లా అరుస్తుందో ఇది కూడా తల ఇట్లనే పైనకెత్తింది, సేమ్ యాజ్ it is గా. అంటే మనము దేవుని పోలికలోనికి మారాలి. మనము దేవుని పోలిన బిడ్డలంగా ఉండాలి. సింహము ఆ తల్లి ఎట్లయితే చేస్తుందో సేమ్ యాజ్ it is గా అది కూడా అట్లనే చేసింది. నన్ను తాకినటువంటి అంశాలు అవి రెండే. ఏంటంటే సేమ్ మీరు చెప్పిందంతా ఇప్పుడు నేను ఊహించలేదు. దానిలో రెండు స్టోరీలు, స్వప్న ఒక స్టోరీ చెప్పింది, స్వరూప ఒక స్టోరీ. నిజమే. ఎక్కడైతే ఇప్పుడు పూర్ణ కూడా అన్నది, ఆ స్వరం విన్నప్పుడు, అంటే కాపరి పిలిచినప్పుడు ఆ కాపరి స్వరాన్ని వింటాయి గొర్రెలు. అట్లాగే ఇక్కడ తండ్రి స్వరాన్ని బిడ్డ విన్నది. విని అది ఒకటి చూసారా, నడుచుకుంటూ వచ్చింది, అడిగేసింది, అడిగేసి అగు చూసిందా? చూసి పోయి చూడండి పక్కన కూర్చున్నావు, ఆ ఎట్లా పెట్టిందో ఇది కూడా అట్లనే పెట్టింది. అవునా? మనము కూడా ఏంటిది, దేవుని మార్గంలో అడిగేస్తూ దేవుడు ఎట్లా నడుచుకుంటూ వెళ్ళాడు ఆ మార్గము, ఈ లోకంలో నడుచుకుంటూ వెళ్ళడం అంటే ఈ లోకంలో ఆయన శరీరంలో ఎట్లా జీవించాడు మనకు చూపించాడు. ఆ మార్గంలోనే మనము వెళ్ళాలి. వెళ్ళి మనము దేవుని వెంబడిస్తే మనము కూడా ఏంటిది, సింహము అడవికి ఎట్లయితే రాజో మనము కూడా ఈ లోకాన్ని స్వతంత్రించుకుంటాం. మనం కూడా రాజు పిల్లలు ఏమవుతారు? రాజులే అవుతారు కదా. మనం కూడా అంతే, మనము అట్లాగే ఉంటాము. మనని దేవుడు మనకి ఈ భూమిని అంటే అంతటిని స్వతంత్రించుకునే విధంగా చేస్తాడట. అట్లు మనము దేవుని పోలికలోనికి మారాలి కంప్లీట్ గా, ఏ తేడా ఉండద్దు. అక్కడ ఉన్న తేడా ఏంటంటే చిన్నది, దానికి జూలు లేవు, ఇంకా జూలు రాలే, కానీ వస్తాయి, పెద్దగా వస్తాయి కదా. ఏం చేస్తుంది? సేమ్ యాజ్ it is గా ఎట్లా తల అయితే పైనకి ఎత్తిందో మనము దేవుని మార్గంలో వెళ్తే మనం కూడా అట్లాగే తల ఎత్తుకొని జీవించగలుగుతాం. మనం కూడా రాజుల వలె. అట్లు మనము దేవుని మార్గంలో నడవాలి. అది నేను నేర్చుకున్నది. మీకు అదే తెలియజేయాలనుకుంటే దేవుడు మీతో కూడా రకరకాలుగా ఎవరికి ఏది అవసరమో అది మాట్లాడినాడు. అందుకు బట్టి దేవుడికి వందనాలు. మరి అంకుల్ చివరి ప్రార్థన చేస్తారు. మరి కంటక వాక్యాలు ఇవన్నీ కూడా ఇప్పుడు చెప్పేశారు కదా పొద్దుటే. తిన్న తర్వాత మనం 5 గంటల వరకు చెప్తావా? 5 కంటక వాక్యాలా? 5 గంటల వాక్యం అన్నట్టు నాకు వినబడ్డది. ఓకే, 5 కంటక వాక్యాలు. ఇంకా తిన్న తర్వాత కొద్దిగా ఎక్కువసేపు ఉన్నా ఏం కాదు కదా, ఇప్పుడు ఆకలి అవుతుంది కదా పిల్లలందరికీ. Sit right Shruti. Okay, పిల్లలందరూ సిట్ రైట్. ఇప్పుడు ప్రేయర్ అన్నప్పుడు ఏం చేయాలి? 1 2 3 పొజిషన్లకి రావాలి. 1 1 అంటే కదా అభిషేక్, అదేనా? 2 2 2 3. చివరి ప్రేయర్ అంకుల్ చేస్తారు, మనం అందరం ఏకీభవించుదాం.
ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన యేసయ్య, మీకు వందనాలయ్యా. CBC classes కొరకు మీకు స్తోత్రం. అనేక విషయాలు మాకు నేర్పిస్తున్నారు. మీ ఆత్మ ద్వారా మీకు వందనాలు చెల్లిస్తున్నాము.
అయ్యా, మీరు కొదమ సింహమై ఉన్నారు. అయ్యా, యూదా గోత్రపు సింహం మీరు. మీ పిల్లలు మేము సింహమే. అయ్యా, మీ పోలికలో మారాలని మాకు ఈ దృశ్యం చూపించిన తండ్రి వందనాలు. మీకు సమీపంగా ఉండాలి తండ్రి. మీ మార్గంలో నడిచి మీ పోలికలో ఉండి మిమ్మల్ని చూపెట్టే లోకానికి చూపెట్టే వారంగా ఉండాలని మాట్లాడారు. అయ్యా, అందుకొరకే సిద్ధం చేసి ఈ లోకానికి పంపుతున్నారు. అందుకై మీకు స్తోత్రం. బిడ్డలందరినీ మమ్మల్ని దీవించు తండ్రి. మరి ఇప్పుడు మరి తండ్రి లవ్ ఫిష్ డే మేము నిర్వర్తిస్తుండగా గొప్ప సంతోషం, ఆనందం దయచేయండి. 5 రొట్టెలు 2 చేపలు 5,000 మందికి పంచినారు. ఇంకా రుచికరంగా దీవించినారు. ఆ నవీంద్రుని దీవించినాం, అక్కడికి ఇచ్చినాం. అలాగ తండ్రి మీ సంతోషం మా మధ్యలో ఉంచి ఆశీర్వదించమని యేసు ప్రభు పేరిట వేడుకున్నాం తండ్రి. ఆశీర్వాదం నువ్వే చదవరా? పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం వరకు తోడై నడిపించును. ఆమేన్.
ఓకే.